Everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా నా వీడియోస్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఇక్కడైతే నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఫ్రెష్ అయిన తర్వాత ఫస్ట్ కిచెన్లో విండోస్ అయితే ఓపెన్ చేస్తాను, మంచిగా వెలుతురు గాలి వస్తుందని చెప్పేసి. తర్వాత అయితే నైట్ చేసి పెట్టిన బటర్ మిల్క్ అయితే ఉంది, అదైతే తాగేసాము. ఈరోజు జ్యూస్ కానీ లెమన్ వాటర్ కానీ చేయలేదు, లెమన్స్ కూడా అయిపోయాయి, తీసుకురావాలి మార్కెట్కి వెళ్ళి. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఆన్ చేశాను. త్రీ డేస్కి ఒకసారి అయితే వాషింగ్ మిషన్ వేసుకుంటాను. తర్వాత అయితే ఇల్లు చేశాను. నిజంగా చిన్న ఇల్లు అంటే టూ రూమ్స్లో ఉన్నప్పుడే ఇల్లు క్లీన్ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోయేది. ఫైవ్ మినిట్స్లో ఇల్లు ఊడవడం అయిపోయేది. ఇప్పుడు ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఊడవడానికి అయితే వన్ అవర్ అయితే టైం పడుతుంది. ఇంకా మోక్షిత్ గారు టాయ్స్ వేస్తాడు, అవన్నీ తీసుకుంటా క్లీన్ చేయాలంటే ఇంకా వన్ అవర్ అయితే పడుతుంది. ఇప్పుడు అసలు అలా టూ రూమ్స్ ఉన్న ఇల్లే దొరకడం లేదు కదా, అంటే కొంచెం మంచి ఏరియాస్లో ఉండాలంటే. అదీగాక ఎక్కడ చూసినా డబల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్సే ఎక్కువ అయిపోయాయి, సింగిల్ బెడ్రూమ్స్ అయితే అసలు ఎక్కువ కట్టడమే లేదు. తర్వాత అయితే మోక్షిత్ కోసం పాలు పెట్టేశాను. ఇక్కడ ఫోన్ ఇలా తిరిగిపోతుంది సెల్ఫీ స్టిక్కి పెడుతుంటే. మా ఆయనకి అదే చెప్తున్నా సెల్ఫీ స్టిక్ కావాలని, నేను సెట్ చేస్తా అని పెట్టాడు. ఎలా క్రాస్గా పెట్టాడో చూడండి. వన్ మంత్ నుంచి అడుగుతున్నా సెల్ఫీ స్టిక్ కా కొనమని, కొనలేదు. ఈరోజు ఇంకా తను చూసారు కదా, ఎమ్మటే అయితే ఆర్డర్ చేశారు. అంటే మధ్యలో కూడా తెప్పించారు, కానీ అందులో ఏదో ఒకటి మిస్ అవుతూ వచ్చింది. అందుకోసం ఈసారి కొంచెం మంచిదైతే పెట్టారు, అంటే కొంచెం కాస్ట్లీది అయితే పెట్టారు అమెజాన్లో. అయితే అది ఆర్డర్ చేసిన వన్ డేలో అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ చూడండి ఎంత క్రాస్గా పెట్టారో మా హస్బెండ్ సెల్ఫీ స్టిక్ సెట్ చేయమంటే. ఇంకా నేనే సెట్ చేసుకొని ఇక్కడైతే టిఫిన్కి అయితే చేస్తున్నాను, పరాటాలు వేయిస్తున్నాను. ఈ పరాటాలు నేను ఇంట్లో చేయలేదు, కానీ బయట నుంచి తెప్పించినవే, అంటే ఇన్స్టెంట్ పరాటాస్ అనమాట. పాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుంటూ మధ్య మధ్యలో కాల్చుకుంటూ అయితే ఇంకా మా హస్బెండ్తో అయితే ఇంకా సెల్ఫీ స్టిక్ గురించే ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతూ ఉంది. నీకు ఎప్పటి నుంచి చెప్తున్నా తీసుకోలేదు అది ఇది అని నేను అంటున్నాను. అంటే వన్ మంత్ నుంచి చెప్తున్నాను. ఇంకా కరెక్ట్ టైంకి అయితే తెప్పించారులేండి, ఎందుకంటే అది కొంచెం పర్లేదు వన్ మంత్ నుంచి. ఇంక ఇప్పుడే అసలు మామూలుగా తిరిగిపోతలేదు, అసలు ఫోన్ పెడుతుంటే టకటక తిరిగిపోతుంది. ఇంకా నేను చెప్పానని చెప్పేసి ఇంకా ఈరోజు చూసారు కదా, పెడుతుంటే కూడా రావట్లేదు అని చెప్పేసి తీసుకున్నారు. ఇంకా ఎమ్మటే బుక్ చేసేసారు, వన్ డేలో అయితే వచ్చేసింది.
ఇంకా ఈ పరాటాస్ అయితే ఆలు పరాటాస్ అండి, కాలుస్తున్నాను టిఫిన్కి అయితే. చాలా బాగా పొంగుతున్నాయి. ఆయిల్ వేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పుతూ ఇట్లా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను మా హస్బెండ్ అయితే తినేసాము. మా హస్బెండ్ అయితే ఆవకాయ పచ్చడి వేసుకొని తిన్నారు. నేనైతే ఉట్టిదే తిన్నాను. నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఇంకా మా మోక్షిత్ బాబు టిఫిన్ వచ్చేసి మ్యాగీ అనమాట. వాడు ఇంకా అక్కడ చూడండి, అక్కడ కూర్చొని ఫోన్ చూస్తూ ఉన్నాడు కదా. ఏం తింటావు నాన్న అంటే మ్యాగీ తింటా అని చెప్పాడు. ఇంకా ఎమ్మటే అయితే మ్యాగీ చేసేసాను వాడికి.
ఇగో మ్యాగీ పిచ్చోడు తయారైంది ఇక్కడ మాకు. మ్యాగీ పిచ్చోడేనా నువ్వు? కాదా? మరెవరివి? పట్టు ఫస్ట్. తాలియా? ఈ మటుకు తెలుసు బాగా. తాళి తాళి అంటే ఏం తాళినో అనుకుంటున్నా నేను. సౌత్ ఇండియన్ తాళియా, నార్త్ ఇండియన్ తాళియా? సరే పట్టు. సరే పట్టు. కాలిందా? కాలిందా లేదా? అక్కడ చూడు, బాగుంది అని చెప్పు. బాగుంది బాగుంది చెప్పు. చెప్తేనే పెడతా, లేకపోతే పెట్టా.
మా మోక్షిత్ బాబు టిఫిన్ అయిపోయాక ఇంకా గిన్నెలు కూడా కడిగేశాను. స్టవ్, కౌంటర్ టాప్ అన్నీ కూడా కడిగేసుకున్నాను. తర్వాత ఇంకా మా మోక్షిత్ వాళ్ళ డాడీ కూడా స్నానం చేసేసారు. చేసేసి ఇంకా దీపారాధన అయితే వాళ్ళే చేశారు. తర్వాత ఇంకా లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ స్టవ్వి పైన లిడ్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే కూరగాయలు ఏం లేవని చెప్పాను కదా, ఎగ్ పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఫైవ్ ఎగ్స్ అయితే పెట్టేసి ఇంకా స్టవ్ ఆన్ చేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసుకోవడానికి బౌల్లో వేసి వాటర్ అయితే వేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. తర్వాత వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేస్తే ఎగ్ షెల్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఇంకా రైస్ కూడా ఒక స్టవ్ మీద పెట్టేశాను. లైటర్తో వెలిగిస్తే వెలగలేదన్నమాట, అంటే వాటర్ పడతాయి కదా కడిగినప్పుడు, అందుకోసం అని చెప్పేసి ఇంకా అగ్గిపుల్లతో అయితే పెట్టేశాను అనమాట. చింతపండు కూడా కొంచెం నానబెట్టుకున్నాను. అవి రెండు అయ్యేసరికి అయితే ఇక్కడైతే పొద్దున బట్టలు వేశాను కదా, అవైతే ఇక్కడ ఆరేస్తూ ఉన్నాను అనమాట. మా మోక్షిత్ బాబు మధ్య మధ్యలో వచ్చి ఇంకా ఏదేదో చెప్తా ఉన్నాడు. తర్వాత అయితే అన్నం అయిపోయింది, ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. ఎగ్ పులుసుకి కావాల్సిన చింతపండు అయితే నానబెట్టుకున్నాను కదా. తర్వాత టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఎగ్స్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కేలోపు ఎగ్ షెల్స్ అయితే తీసి పెట్టుకున్నాను. తర్వాత ఎగ్స్కి ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టాను. ఫ్రై చేసినప్పుడు ఎగ్స్ పగలకుండా ఉంటాయని చెప్పేసి. ఆయిల్ హీట్ అయ్యింది. ఎగ్స్ కొంచెం సాల్టు, కారము, పసుపు వేసి లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంకా అదే గిన్నెలో ఆయిల్ ఉంది కదా అని అందులోనే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని టమాటా ముక్కలు, కారము, తగినంత ఉప్పు, ధనియా పౌడరు, జీరా పౌడరు వేసి కలుపుకొని ప్లేట్ పెట్టి టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకున్నాను. ధనియా పౌడరు, జీరా పౌడరు నేను చాలా తక్కువగా వేసుకున్నాను. మీకు కొంచెం స్పైసీగా కావాలంటే వేసుకోవచ్చు. ఈలోగా చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాను. టమాటాలు ఉడికిన తర్వాత చింతపండు రసం అయితే స్ట్రెయిన్ చేశాను. మా హస్బెండ్కి చింతపండు తొలకలు వస్తే తినరు, అందుకోసం అని చెప్పేసి ఇలా అయితే వేసుకున్నాను నేను చింతపండు రసము. ఇంకా పులుసు క్వాంటిటీ ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ నీళ్లు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ షుగరు, ఎగ్స్ వేసి కలిపి ప్లేట్ పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నాను. అప్పటికే పులుసు కొంచెం చిక్కబడిపోయింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా పులుసు రెడీ అయిపోయాకైతే లంచ్ అయితే చేసేసాము. తర్వాత ఇంకా బయటకైతే వెళ్ళాము, కూరగాయలు ఇంకా వినాయకులని చూద్దామని చెప్పేసి. ఏంటి వినాయకుడు అల్టుల్ది ఎప్పటి వ్లాగు అనుకుంటున్నారా? మీకు చెప్పలేదు కదా, ఇది లాస్ట్ సండే వ్లాగ్ అండి. మా ఏరియాలో అయితే ఆ రోజు నిమజ్జనాలు అయితే చాలా బాగా జరిగాయి. ఈ వినాయకుడి దగ్గర ఈ లైటింగ్ ఇది చూస్తూ ఉంటే చిన్నప్పుడు మా డాడీ అయితే ఎక్కడైనా ఇట్లా లైటింగ్స్ అలా పెట్టుంటే తీసుకెళ్ళి మరీ చూపించేవాడు, ఎంత బాగుంది ఈ లైటింగ్స్ ఇలా అని చెప్పేసి. అందుకోసమని ఇక్కడ ఒక స్ట్రీట్లో ఇట్లా వినాయకుడి దగ్గర స్టార్టింగ్ నుంచి, అంటే స్ట్రీట్ స్టార్టింగ్ నుంచి వినాయకుడి వరకు ఫుల్ లైటింగ్ అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. అప్పుడు మా డాడీనే గుర్తొచ్చారు. ఇంకా ఇట్లా లైటింగ్ ఎక్కడైనా పెట్టుంటే ఎప్పుడు తీసుకెళ్ళి చూపించేవాడు అనమాట. అందుకని ఇప్పుడు నాకు మా డాడీ గుర్తొచ్చాడు. అలానే వినాయకుడు కూడా ఇక్కడ చాలా బాగున్నాడు కదా. ఇది రేపైతే నిమజ్జనం చేస్తారంట. ఇంకా మళ్ళీ ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. రిటర్న్ వెళ్ళే దగ్గర శివాలయం టెంపుల్ ఉంటుంది కదా, బీరంగూడ దగ్గర శివాలయం టెంపుల్. ఆ స్ట్రీట్లో వినాయకుడిని అయితే ఆ రోజు నిమజ్జనం చేస్తున్నారనమాట. ఇంకా వ్యాన్కి కూడా ఫుల్గా డెకరేషన్ చేశారు ఫ్లవర్స్తో పాటు. ఇంకా ఇక్కడైతే డీజే కూడా పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకా ఫుల్గా అయితే సౌండ్స్, అసలు ఫుల్ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. ఇంటికైతే వచ్చేసాము.
సాయంత్రము మార్కెట్కి వెళ్ళాము. అక్కడ నుంచి ఏం తీసుకొచ్చామంటే ఈసారి ఏమీ వెజిటబుల్స్ తీసుకురాలేదు, ఓన్లీ నిమ్మకాయలు తీసుకొచ్చాము.
చూడండి, ఈ నిమ్మకాయలు ఒక్కటే తీసుకొచ్చామన్నమాట. ఇంకొకటి చిన్న క్యాబేజీ తీసుకున్నాము, టెన్ రూపీస్ అంటే. మా వాడు టూ త్రీ డేస్ నుంచి నిమ్మకాయ పులిహోర కావాలని అడుగుతా ఉన్నాడు, అందుకని రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ అవ్వగానే నిమ్మకాయ పులిహోర అయితే చేస్తాను ఇప్పుడు డిన్నర్ కోసం అని చెప్పేసి. మనము లంచ్ అయిపోగానే ఇంకా వినాయకులను చూద్దామని వెళ్ళామన్నమాట. ఈరోజు మా మోక్షిత్ బాబు నిద్రపోయాడు, లేవడానికి చాలా విసిగించాడు. ఇంకా ఫైవ్ థర్టీ నుంచి లేపుతుంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అట్లా చేశాడు. నైట్ అయిపోయింది ఇంకా లేచేసరికి. ఇంకా అప్పుడు లేచాక రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. ఏదో రెండు మూడు వినాయకులను చూసాము. ఇప్పుడు ఇంకా నేను తీసుకున్న క్యాబేజీ చూపిస్తాను మీకు. క్యాబేజీ కూడా టెన్ రూపీస్ అంటే తీసుకున్నాం. ఫుల్ మార్కెట్ అంతా ఆ రోడ్స్ అన్నీ ఫుల్ రష్గా ఉన్నాయి, అందుకే ఇంకా వెజిటేబుల్స్ కూడా ఏం ఎక్కువ తీసుకోలేరు. ఇది ఒక క్యాబేజ్ ఒకటి తీసుకున్నాము, టెన్ రూపీస్ ఇది.
మా మోక్షిత్కి పులిహోర అనడం రాక పులి రైసు పులి రైసు అని అడుగుతూ ఉంటాడు. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ లెమన్స్ తీసుకొచ్చేసి పులిహోర అయితే చేస్తున్నాను. పాపం టూ త్రీ డేస్ నుంచి అడుగుతూ ఉన్నాడు. ఇంకా నేనే ఇంకా మళ్ళీ చింతపండు ఏం నానబెట్టి చేస్తాంలే అని చెప్పేసి చేయలేదన్నమాట. ఇంకా సండే వస్తే లెమన్స్ తీసుకొచ్చి చేస్తాలే నాన్న అని చెప్పాను. ఇంక అందుకే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. రైస్ అయితే కలిపేసుకున్నాను కదా, లెమను సాల్ట్ వేసేసుకొని ఇంక ఇక్కడైతే తాలింపు వేసుకుంటున్నాను. తాలింపులో కొంచెము క్యాషు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పల్లీలు కూడా అయిపోయాయి డబ్బాలో, అందుకోసం అని చెప్పేసి పల్లీలు అయితే డబ్బాలో వేసుకొని ఇంకా పల్లీలు తాలింపులో వేసేసి ఫ్రై అయిన తర్వాత తాలింపు రైస్లో వేసి కలిపేశాను. ఇంకా పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేనైతే తిన్నాను ఫస్ట్. మోక్షిత్ రమ్మంటే రానే రాలేదు, అసలు తిననన్నాడు. మళ్ళీ ఇంకా బిగ్ బాస్ చూస్తూ అయితే పులిహోర అయితే తింటున్నాము. ఇంకా వాడు తినమంటే తినకుండా ఆ బాటిల్ తోటి ఎలా ఆడుకుంటున్నాడు చూడండి.
ఎటునే ఏంటది? బాగుందా? చాలా బాగుందా? మీకెలా ఉందండి ఆయన గారు? ఇటు చూడండి.
ఇంకా ఈవినింగ్కి అయితే నా సెల్ఫీ స్టిక్ అయితే వచ్చేసింది. ఇంకా అప్పుడు బయటకు వెళ్తున్నామని చెప్పేసి అయితే అప్పుడైతే ఓపెన్ చేయలేదు, ఇప్పుడైతే ఓపెన్ చేసి చూసుకుంటున్నాను. చాలా బాగా వచ్చింది, అంటే అన్ని పార్ట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.